హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? టైం అయితే ఇప్పుడు అర్ధరాత్రి 1:20 అవుతుంది. కనీసం ఇప్పటి వరకు హాయ్ చెప్పాలని, బాయ్ చెప్పాలని, మనం ఇంటికాడ నుంచి బయలుదేరినాం కదా అని చెప్పాలని అస్సలు ఆలోచన రాలేదు. కేవలం ఒక సినిమా వల్ల. ఇంతకీ ఆ సినిమా అంత ప్రభావం నాపైన ఏం చూపించింది అనేది దారి మధ్యలో మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి ఇప్పుడు అయితే 400 రూపాయలు బండి బాడిగ కట్టా, 377 రూపాయలు అమ్మకు పంపించా. అంటే ఇది కూడా ఒక 400 వేసుకుందాం. అట్లా 800 పోను. ప్రస్తుతానికి అకౌంట్లో ఒక 300 ఉన్నాయి. ఈ మధ్య మీరు డిఫరెన్స్ గమనిస్తున్నారా? ఎప్పుడు బాడుగలు వచ్చాయి, నేను నొక్కాను యాక్సెప్ట్ కాలేదు, నొక్కాను యాక్సెప్ట్ కాలేదని చెప్పి ఏం జరిగిందో తెలియదు. లైఫ్లో ఇవంతా కొంచెం ఒక ఫ్రెష్ ఫీల్ వస్తుంది. ఒక 100కు ఒక 60-70% అయినా సరే నేను నొక్కిన బాడీలో మిస్ కావడం లేదు. అది కొంచెం సంతోషం. ఇంకోటి ఏం రా అంటే సిగ్నల్లు 5Gలో పెట్టాను అనుకో, బాడీలు యాక్సెప్ట్ కావడం లేదు. అందుకని చెప్పి నెట్వర్క్ సెట్టింగ్స్ లేకపోయిందనా నా ఎయిర్టెల్ సిమ్ని 5G నుంచి 4Gకి మార్చేశాను. 4Gకి మార్చిన తర్వాత ఒక 80% వరకు బాడీలు యాక్సెప్ట్ అవుతున్నాయి. కానీ 5Gలో ఉంటే బాడీలు యాక్సెప్ట్ అవ్వడం లేదు. ఇది ఎందుకు అన్నది నాకు కూడా తెలియదు. ఒకసారి ఒక చిన్న ట్రయల్ ట్రై చేశాను, ట్రయల్ కాస్త సక్సెస్ అయింది. దీని కారణం ఏంటంటే ఇప్పుడు నా ఫోను 38,000. ఫోను మొదట్లో మార్కెట్లోకి వచ్చినప్పుడు ఈ ఫోన్ 70,000. ఆ తర్వాత ఆ రేటు తగ్గిన తర్వాత నేను తీసుకున్నా. 70,000 రూపాయల ఫోన్ నేను పెట్టుకుంటే 10,000 రూపాయల ఫోను, 15,000 రూపాయల ఫోన్ పెట్టుకుంటారు కదా, వాళ్ళకి బాడీలు యాక్సెప్ట్ అవుతున్నాయి, నాకు యాక్సెప్ట్ అవ్వడం లేదు. డిఫరెన్స్ ఏంటి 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 అని ఆలోచించేటప్పుడు నాది 5G కాబట్టి యాక్సెప్ట్ అవ్వడం లేదా, వాళ్ళది 4G phone కాబట్టి యాక్సెప్ట్ అవుతుందా అని చిన్న డౌట్ వచ్చింది. అందుకని చెప్పి 4G phone వాడికి యాక్సెప్ట్ అవుతుంది అంటే మనం కూడా మన నెట్వర్క్ సిగ్నల్స్లో మనం 5G నుంచి 4Gకి మార్చుకుందామని చెప్పి జస్ట్ ఒక చిన్న ట్రయల్ చేశా. అద్భుతంగా సక్సెస్ అయింది. అది సంగతి. ఇంతకీ నేను ఇంతగా ఎందుకు బాధపడ్డాను, ఏంటి ఆ ఒక సినిమా ఏంటి, దాని ప్రభావం నా పైన ఎందుకు అంత చూపించింది అనేది దాని మధ్యలో మాట్లాడుకుందాం. ఈరోజు సినిమా గురించే ఉంటుంది, కానీ సినిమా కాదు ఇక్కడ ఇంపార్టెంట్, సినిమాలో ఉన్నటువంటి సబ్జెక్టు మాట్లాడుకుందాం. సరే బయలుదేరదామా? బయలుదేరదామా? నేను చెప్పినటువంటి ఆ సినిమా పేరు భైరవం. ఇది ఇంకా రిలీజ్ కాలేదు. ఇప్పుడు దీంట్లో హీరోలుగా ఎవరున్నారంటే మంచు మనోజ్, చంద్రబాబు వాళ్ళ తమ్ముడు కొడుకు నారా రోహిత్, తర్వాత బెల్లంకొండ సురేష్ పెద్ద ప్రొడ్యూసర్ ఆయన, వాళ్ళ కొడుకు బెల్లంకొండ సాయి శ్రీనివాస్.
వీళ్ళు ముగ్గురు నటిస్తున్నారు. దీనికి సంబంధించి కొన్ని విషయాలు తెలిసినప్పుడు తమిళ్లో ఉండేటువంటి గరుడన్ అనేటువంటి తెలుగు రీమేక్గా ఈ సినిమా నిర్మిస్తున్నారని తెలిసింది. సరే, అంతగా రీమేక్ చేసేదానికి దీంట్లో అంత పాయింట్ ఏముంది అని తమిళ్ సినిమాని డౌన్లోడ్ చేసి చూశా. నాకైతే తమిళ్ తెలియదు, కానీ నాకు అర్థం కానప్పుడు సబ్ టైటిల్స్ ఓపెన్ చేసుకొని దాన్ని ఇంగ్లీష్లో చదివి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తా అంట. అలా సినిమా చూసినప్పుడు అద్భుతంగా అనిపించింది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఒకవేళ మీరు తెలుగులో వస్తే ఒకసారి చూడండి. కానీ తమిళ్లో ఉన్నటువంటి ఆ ఫీల్ తెలుగులో ఉంటుందా లేదా అనే దానిపైన ఈ సినిమా సక్సెస్ అయితే ఆధారపడి ఉంటుంది. ముగ్గురు స్నేహితుల కథ. అరే మన ఫ్రెండ్ తప్పు చేస్తాడు, వాడికి డబ్బులు అవసరమై కదా అని చెప్పిందానా. తప్పని తెలిసినా సరే ఫ్రెండ్ కోసం నిలబడేటువంటి ఒక వ్యక్తి. మనం చేసేది మన అవసరానికి పనికొస్తే చాలు, వాడు ఫ్రెండ్ అయినా సరే వాడిని చంపేద్దాము అనుకునేటువంటి ఇంకో వ్యక్తి. జస్ట్ అన్నం పెట్టిన పాపానికి వీడికి విశ్వాసంగా ఉండాలి అనుకునేటువంటి మరొక వ్యక్తి. ఈ ముగ్గురు స్టోరీ. దీన్ని చూసినప్పుడు అరే ఇంత బలమైన స్నేహంలో అరే మా ఫ్రెండ్ చేసిన తప్పైనా ఒప్పైనా పర్లేదు నేను నిలబడతాను అనేటువంటి వ్యక్తులు ఉండేటువంటి సమాజంలో తన అవసరాల కోసం కేవలం తన డబ్బు కోసం స్నేహితుణ్ణి, స్నేహితుడి వాళ్ళ నాన్నమ్మని ఇంత దారుణంగా చంపేటువంటి వీళ్ళు, ఇలాంటి వాళ్ళను కనీసం ముందుగా గుర్తించకూడదా? తన స్వార్థపూరితమైనటువంటి ప్రయోజనాల కోసం వ్యక్తులను చంపాలి అనేటువంటి దుష్ట ఆలోచన ఉండే వాళ్ళను ముందుగా గుర్తించకూడదా? అలా గుర్తించకపోవడం వల్ల తన స్నేహితుడు ఏం చేసినా పర్లేదు, అరే వాడి డబ్బులతో ఇబ్బంది పడతాడని చెప్పి తన ఆస్తి మొత్తాన్ని ఇచ్చేస్తాను అనేటువంటి ఫ్రెండ్ ఉండాడే, అలాంటి స్నేహాన్ని కూడా చంపేయాలి అనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన వీడికి ఎలా వచ్చింది అని చాలా చాలా బాధ అనిపించింది. అంటే నేను కూడా స్నేహితులను నమ్మి మోసపోయాను కదా, రూపాయలు కాదు వేల రూపాయలు. కానీ అరే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఇలాంటి వాళ్ళని తెలిసి మనం డబ్బిచ్చాం కాబట్టి నోరు మూసుకోవాలి, వాళ్ళతో గొడవ పడాలని కాదు నేను ఇచ్చింది, వాళ్ళ స్నేహం కోరుకొని నేను డబ్బు ఇచ్చాను. నేను అది కూడా నా చేతిలో ఉండే డబ్బులు కాదు, వేరే చోట అప్పు తీసిచ్చాను నేను. అయినా సరే తిరిగి అయితే డబ్బులు కట్టకుండా మోసం చేశారు అనేటువంటి బాధలో ఉన్నటువంటి నాకు తన ఆస్తిని మొత్తాన్ని ఫ్రెండ్ కోసం ఇచ్చేస్తాను అనేటువంటి ఫ్రెండ్ని కూడా చంపేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఫ్రెండ్ని చూసినప్పుడు మనసుకు చాలా బాధ అనిపించింది. మనసు మొత్తం బాగా డిస్టర్బ్ అయిపోయింది. బాగా అంటే బాగా. అరే వీడు ఇలాంటోడు కదా, కనీసం వాడు గమనించాలి కదా, ఇప్పుడు వీడి చెడ్డ ఫ్రెండు అనేటువంటి విషయాన్ని మంచి ఫ్రెండు అనేవాడు గమనించాలి కదా అని చాలా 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 బాధ అనిపించింది. ఈ మంచి వాళ్ళందరూ ఇంతేనా? మంచి వాళ్ళు మోసపోవడానికే ఉంటారా? మంచి వాళ్ళు చచ్చిపోవడానికే ఉంటారా? మంచి వాళ్ళు అనే వాళ్ళకి న్యాయం జరగదా? చావు కోసం ఎదురు చూస్తూ ఫ్రెండ్షిప్ చేస్తారా? సమాజాన్ని ఇది నా కుటుంబం అనుకుంటారా అని విపరీతమైన బాధ. నిజంగానే మంచి వాళ్ళకు మంచి జరుగుతుందని చెప్పి చెప్తారు అందరూ, కానీ మంచి వాళ్ళని నమ్మిన వాళ్ళే మోసం చేస్తున్నారు, మంచి వాళ్ళని నమ్మిన వాళ్ళే నట్టేట ముంచేస్తున్నారు అనేటువంటి బాధ చాలా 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 కష్టం అనిపించింది. కానీ ఈ సంఘటన చూసిన తర్వాత చావా సినిమాలో నేను చూసేటువంటి ఒక చిన్న సిచ్యువేషన్ నేను మీకు చెప్పాలనుకుంటాను. ఈ చావా అనేవాడు, వాడికి ఇద్దరు బామార్దులు. ఆ ఇద్దరు బామార్దులు స్వార్థపూరితమైనటువంటి ఆలోచనతో ఉన్నారు అని తెలిసినప్పుడు, రే అట్లాంటి స్వార్థపూరితమైన ఆలోచన కరెక్ట్ కాదు అని చెప్పి చెప్తాడు. సరే వాళ్ళు కూడా సరే బావా నీ మాటే మా మాట అని చెప్పి సారీ చెప్తారు, ఇంకటి నుంచి మేము కరెక్ట్గా ఉంటామంటారు. కానీ ఆ స్వార్థపూరితమైనటువంటి ఆలోచనతో ఉండేవాళ్ళే ఆఖరికి చావా చచ్చిపోవడానికి కారణమవుతారు. ఈ రెండు సంఘటనలు మనకేం చెప్తాయంటే, చూడండి, ప్రతి ఒక్కరిని చూడండి, ఎవడిలో అయితే స్వార్థంగా అరే నాకు జరగలేదు, అరే నేను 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 అనేటువంటి ఆలోచన ఉంటుందో, మన అనే ఆలోచన లేకుండా నేను నా కుటుంబం అనేటువంటి ఆలోచన ఉంటుందో, నేను నా ఎదుగుదల అనేటువంటి ఆలోచన ఉంటుందో, అలాంటి వాళ్ళతో దయచేసి స్నేహం చేయకండి. ఒక మంచి స్నేహితుడు దొరకాలంటే 2 ఏండ్లు, 3 ఏండ్లు, 4 ఏండ్లు పడుతుంది. ప్రతిదీ గమనించండి, ప్రతిదీ గమనించండి. ఒక వ్యక్తి రోడ్డు పైన వెళ్ళేటువంటి అమ్మాయిని కామెంట్ చేస్తున్నాడు అంటే వాడిలో ఉన్నటువంటి తప్పుడు ఆలోచనను గమనించండి. నేను కూడా నాతో ఎవరన్నా కొత్తగా పరిచయం అయినప్పుడు కావాలని బూతులు మాట్లాడతా, పచ్చి బూతులే మాట్లాడతా నిజంగానే. అటు తర్వాత కావాలనే రోడ్డు పైన పోయేటువంటి అమ్మాయిల్ని, వాళ్ళ సైజుల్ని, వాళ్ళ ఆకారాల్ని కామెంట్ చేస్తా. నేను చేసేది, నేను ఎన్నుకునేటువంటి ఫ్రెండ్స్ నిజాయితీ కలిగిన వాళ్ళు ఉండాలి. దీన్ని వాళ్ళు తప్పంటారా ఒప్పంటారా, యాక్సెప్ట్ చేస్తారా లేదా అని చెప్పి తెలుసుకోవడానికి మాత్రమే. నా జీవితంలో అయితే ఒక ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు. జనరల్గా ఏం మాట్లాడతారంటే, ఫ్రెండును కొత్తగా జీవితంలోకి వచ్చేవాడిని నెత్తి పైన పెట్టుకొని చూసుకుంటారు. కానీ నేను అలా చేయలే. నీ అమ్మని దెంగా అని అడిగాను. బూతు, వాడు బాధపడతాడు తెలుసు, కావాలని అడిగా. ఇప్పుడు నీ అభిప్రాయం ఏంటి, నేను నిన్ను తిట్టాను కదా, నీ అభిప్రాయం ఏంటి అని చెప్పి చాలా దుర్మార్గంగా మాట్లాడా. ఎందుకంటే ఇప్పుడు అనుకోకుండా నా జీవితంలోకి వచ్చిన వాళ్ళు అంత ఈజీగా వెళ్ళరు. వెళ్ళని వాళ్ళని ఇప్పుడు వాళ్ళు ఎలా ఉండారో నేను అర్థం చేసుకోవాలి కదా అని చెప్పి కావాలని అడిగా. అలా అడిగి ఓకే వీళ్ళు మన మాటను అర్థం చేసుకునే వాళ్ళు, పరిస్థితిని అర్థం చేసుకునే వాళ్ళు అని తెలుసుకొని ఆ ఇద్దరిని యాక్సెప్ట్ చేశారు. వాళ్ళు ఒకడైతే రాజస్థాన్ వెళ్ళిపోయాడు, వాడు హిందీ వాడు కాబట్టి. తెలుగువాడైతే నా దగ్గరే ఉన్నాడు అనుకో. అలా ఒక స్నేహితుని ఎన్నుకునేటప్పుడు పూర్తిగా గమనించండి, వాడి ఆలోచన తీరు ఏంటి, వాడు మంచికి స్పందిస్తాడా చెడ్డకి స్పందిస్తాడా. ఇప్పుడు ఒక కప్ప చనిపోయింది, మా అమ్మకు వాంతులు అయిపోయింది. సుమారు ఆ రోజు ఆమె కనీసం అన్నం కూడా తినలేదు. అంటే చచ్చిపోయిన అమ్మ అనమాట, బతుకున్న అమ్మ కాదు. అదే ఒక వ్యక్తిని కోస్తాండారు. ఆ వీడియో ఒకడు నాకు పంపించాడు. వాడు దాన్ని ఎన్నిసార్లు చూశాడో నాకు తెలియదు. చాలా గొప్పగా అనిపించింది వాడికి, నాకు పంపించాడు. నేను చూశాను. నేను పొట్టంతా కోసేసి పేగులు బయట వస్తా అంటే భయంకరంగా వాంతులు అయిపోయింది. ఈ సిచ్యువేషన్ ఏంటంటే మనిషిలో ఉండేటువంటి సున్నితత్వాన్ని చూపిస్తుంది, కర్కశత్వం కాదు. ఆ ఏ పరిస్థితినైనా చూసేటువంటి వాళ్ళ స్వభావం కొంచెం కర్కశత్వంగా ఉండొచ్చేమో, వాళ్ళు కూడా మంచివాళ్ళే, కానీ కర్కశత్వం, వాళ్ళకు వాళ్ళు ఉండేటువంటి స్వార్థం, వాళ్ళు బాగుంటే చాలు అనేటువంటి స్వార్థం, ఇలాంటివి నేర్పిస్తాయి. ఇలా చాలా విషయాల్లో ప్రతి వ్యక్తిని పరిశీలించండి. ఇప్పటికిప్పుడు నేను మీ దగ్గర ఓ 1,00,000 రూపాయలు 100 రూపాయల నోట్లు ఇస్తే మీరు చెక్ చేస్తారు కదా, 500 రూపాయల నోట్లు ఇస్తే మీరు చెక్ చేస్తారు కదా, అరే నేను ఫ్రెండ్ ఇచ్చానని చెప్పి మీరేం పెట్టుకోరు కదా, ఆ కట్ట తీసిన నోట్లు జోబులో పెట్టుకోరు కదా. ఒకవేళ నిజంగా అవి దొంగ నోట్లు అయితే అప్పుడు ఏం చేయాలి? 1,00,000 రూపాయలు. అలాంటి టైంలో మీరు ఏ విధంగా అయితే కనీసం ఇంటికి పోయినా చెక్ చేస్తారో ఆ విధంగా ప్రతి ఒక్కరిని చెక్ చేయండి. వాళ్ళ మాట తీరేంటి, వాళ్ళ ఆలోచన ఏంటి, ప్రతిదీ ప్రతిదీ చెక్ చేయండి. రేపు ఇలా నమ్మిన వాళ్ళు మాత్రమే గొంతు కోస్తారు. ఎవరో చెప్తారు తడిగుడతో గొంతు కోస్తారని చెప్పి. అలా తడిగుడతో గొంతు కోస్తే ప్రతి ఒక్కడు మనోడే అంటాడు, మన ఫ్రెండే అంటాడు, మనం పూర్తిగా నమ్మిన వాళ్ళే అంటారు. కానీ వాళ్ళ స్వభావం ఎప్పటికప్పుడు బయటపడుతుంది, మనం గమనించలేదేమో. ఒక వేప చెట్టు, ఒక మామిడి చెట్టు రెండు అతుక్కొని పెరిగినంత మాత్రాన వాటి ఫలాల్ని చూసి నమ్మాలి అంటుంది బైబిల్. అంటే వాడు ఎలాంటోడు అనేది వాడి మాటల్లో, వాడి చేతల్లో, వాడి బిహేవియర్లో ఉంటుంది. ఆ బిహేవియర్ని గమనించండి. వాడు పైకి మంచోడే, కానీ వాడి నోట్లోంచి వచ్చేటువంటి మాటలు ఎలాంటివి, వాడి స్వభావం ఎలాంటిది, దేన్ని చూసి ఆనందిస్తాడు, దేన్ని చూసి బాధపడతాడు, దేనికి స్పందిస్తున్నాడు అని గమనించండి. ఒక మంచి స్నేహితుడిని ఎన్నుకోండి. నిజంగా ప్రతి ఒక్కరూ ఎక్కడ ఫెయిల్ అవుతున్నారంటే స్నేహితుల్ని ఎన్నుకోవడం దగ్గరే ఫెయిల్ అయిపోతున్నారు చాలామంది. అలా ఫెయిల్ అయిపోయిందన్న రోడ్డు పాలు అయిపోతున్నారు. ఇప్పుడు నేను అప్పు తీయించిన డబ్బులు నా దగ్గర ఉంటే హ్యాపీగా నేను ఆటో కొనుక్కొని సొంత ఆటో ప్రశాంతంగా బతికేవాను కదా. కానీ ఎవడు 5 పైసలు ఇవ్వలే. అడిగితే నాకు ఆ కష్టం ఉంది, నాకు ఈ కష్టం ఉంది అని చెప్పి చెప్తుంటారు. మళ్ళీ వాళ్ళు ఏమైనా అప్పు చేయలేదా, మళ్ళీ అప్పు చేస్తారు. ఆ అప్పు కట్టడం లేదా అంటే అప్పు కడతారు. కానీ నాకు ఇవ్వాలి అనేటువంటి ఆలోచన మాత్రం రాదు. ఆల్రెడీ తెలిసి నేను చేశాను కాబట్టి ఈ శిక్ష నాకు న్యాయమే. కానీ మీకేం చెప్తున్నానంటే గమనించండి, వ్యక్తులు గమనించండి. ఇన్ని చెప్పేటువంటి నన్ను కూడా మీరు నమ్మద్దండి. గమనించండి, నేను ఎలాంటి వాడినో గమనించండి. భవిష్యత్తులో కొన్ని వీడియోస్లో నాలో కూడా ఒక దుర్మార్గమైన ప్రవర్తన చూస్తారు ఖచ్చితంగా. అప్పుడు మీకు మెట్టుతో కొట్టాలనిపిస్తుంది. దయచేసి అప్పుడు నన్ను మెట్టుతోనే కొట్టండి. మీకు కొట్టాలనిపిస్తే మెట్టుతోనే కొట్టండి. మెట్టుతో కొడుతూ కామెంట్లు పెట్టండి, ఏం పర్లేదు, సరేనా? తప్పును తప్పుగానే చూద్దాం. వాడేం మనోడైతేమే తప్పును తప్పుగానే చూద్దాం. వాడు నా తండ్రి అయినా సరే తప్పును తప్పుగానే చూస్తాను.
ఎందుకో బాగా ఎమోషనల్ అయిపోయాను. ఆ ఎమోషన్లో ఈ వీడియో చేశాను. మీకు ఇది ఎలా అర్థమవుతుందో, ఎంతవరకు అర్థమవుతుందో నాకైతే తెలియదు. కానీ సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే మనిషి క్యారెక్టర్ని గమనించండి, వాడి బుద్ధిని గమనించండి, ప్రతిరోజు గమనించండి. ఒక వ్యక్తి ఈరోజు నటిస్తాడు, రేపు నటిస్తాడు, ఎల్లుండి నటిస్తాడు, సంవత్సరం తర్వాత అయినా సరే, 2 ఏళ్ళ తర్వాత అయినా సరే వాడి ముసుగు బయటపడుతుంది. కానీ మీరు గమనించాలి. మీరు గమనిస్తే ఒక మంచి వ్యక్తిని మీ స్నేహితుడిగా ఎన్నుకుంటారు. ఇవన్నీ చెప్పేటువంటి నన్ను కూడా అనుమానించండి అనే చెప్తాను. ఓకే, అట్లా బస్ స్టాండ్కి వచ్చేసాము. సరే చూద్దాం ఈరోజు రాత్రి మనకు ఎన్ని సినిమాలు నేర్పిస్తుందో, ఎన్ని సినిమాలు చూపిస్తుందో. ఈ మధ్య మరీ ఎక్కువగా సినిమాల గురించి మాట్లాడుతున్నాను కదా. కారణం ఏంటంటే గేమ్ ఆడి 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 అలసిపోయాను. దాని నుంచి నేను బయటపడాలా ఏంటి ఏంటి అని ఆలోచించేటప్పుడు మన పాత ఇష్టాలు ఉంటాయి కదా, అవి కొన్నిసార్లు మనం మర్చిపోతాం. ఆ ఇష్టం ఎంత బలంగా ఉంటుందంటే, మీకు ఇంతకుముందు ఒక ఉదాహరణ చెప్పాను నేను. నేను మా ఫ్యామిలీ అందరూ కలిసి అనంతపురంకి వెళ్ళాను. బాగా అలసిపోయి నీళ్లు తాగే పరిస్థితుల్లో అన్నం తినేందుకు కూడా ఓపిక లేదు. ఆ టైంలో సినిమాకి వెళ్ళాలి అంటే నాకు వెంటనే బాడీలో ఎనర్జీ వచ్చింది అని చెప్పి చెప్పాను నేను. ఫుల్ యాక్టివ్ అయిపోయాను. ఆ విధంగా గేమ్ నుంచి సినిమాకు డైవర్ట్ చేశాను. ఈ పాత ప్రేమ ఏం చేసిందంటే ఈ కొత్తగా ఉన్నటువంటి ఈ సమస్య నుంచి బయటపడడానికి హెల్ప్ చేసింది. దానివల్ల ప్రతిరోజు ఒక సినిమా చూస్తాను. అంటే నైట్ 12 నుంచి 3 వరకు బాడుగులు పెద్దగా ఉండవు. ఆ టైంలో ఏదైనా సినిమా చూడడం, మిగిలిన బ్యాలెన్స్ ఇంటికి పోయిన తర్వాత చూడడం. ఈ విధంగా రోజుకొక సినిమా, రోజుకొక సినిమా లేచిపోతుంది. అది సంగతి. ఇప్పుడు టైం అయితే 3:52 అవుతుంది. చాలా రోజులు అయిపోయింది ఊరు మీ ఫ్రెండు వాడు ఈరోజు తిరుపతికి వస్తాడు, విజయ్. వాడికి మరి 12 నుంచి గంటకు ఒకసారి ఫోన్ చేస్తాను. 10 గంటలకు ఫోన్ చేశాను, 12 గంటలకు బయలుదేరతా అన్నాడు. 12 గంటలకు ఫోన్ చేశాను, 2 గంటలకు బయలుదేరతా అన్నాడు. 2 గంటలకు ఫోన్ చేశాను, ఇంకొక ఫ్రెష్ అప్ అయి బయలుదేరతా అన్నాడు. ఆ తర్వాత 3:30 ఫోన్ చేశాను. అబ్బా, ఆ విధంగా వాడిని టార్చర్ పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు వెళ్ళి వీలైతే ఒక టీ తాగాలి. అప్పుడే తాగాను కానీ కొంచెం ఎందుకో బాడీ అనీజీగా అనిపిస్తుంది. ఇంకో టీ తాగేస్తే కొంచెం యాక్టివేట్ అయిపోతాము, ఈరోజు యుద్ధం ముగింపులో ఉన్నాము అని ఆలోచన చేస్తాను. బండి బాడిగ అయితే ఓవరాల్గా 800 పంపించేసాను ఈరోజు. ఇప్పుడు సంపాదించి గ్యాస్ పట్టుకోవడానికి సంపాదించుకోవాలా. చూద్దాం ఏం జరుగుతుందో. కనీసం గ్యాస్ అన్న పడతామా లేదా, లేకుంటే ఖాళీ చేతులతో ఇంటికి పోతామా అని. ఇంట్లో ఎవరు లేరు. ఈరోజు నుంచి 3 పూట్ల హోటల్ ఫుడ్డే. మనం ఒక పూట ఎలాగో నిద్రపోతాం కాబట్టి 2 పూట్ల హోటల్ ఫుడ్డే. తెల్లారితో హోటల్, నైట్ హోటల్. టైం అయితే 8:31 ఇంటికి వచ్చేసాను. నా మొహం చూసారా, ఫుల్లుగా తాగేసిన మొహంలాగా ఉంది. కానీ నేను తాగలేదు, నిద్రమత్తు. ఇప్పటి వరకు ఎందుకు మేల్కొన్నానంటే, నిన్న తెల్లారితో మన ఫ్రెండ్ గోపి ఫోన్ చేశాడు. మన ఫ్రెండ్ అన్నం కన్నా నా ఫ్రెండ్ అని చెప్పి చెప్పాలి. ఈ మధ్య బైక్కి సంబంధించి కొన్ని ఇష్యూస్ వచ్చాయని చెప్పి చెప్పాను కదా. వాడు ఫోన్ చేసి టీ తాగుదువు రా అన్నాడు. నేను అప్పటికే ఇంటికి వచ్చేసాను, దానివల్ల టీ కోసం వెళ్ళలేదు. కానీ ఈరోజు ఇంతసేపు వెయిట్ చేసి వాడితో కలిసి ఒక టీ తాగేసి వచ్చాను. అంత ఇంపార్టెంటా అంటే ఎవరబ్బా, ప్రపంచంలో నమ్మకమైన స్నేహాలు దొరకడం కష్టం. స్నేహితుల మధ్య మనస్పర్ధలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, రకరకాలుగా వస్తాయి. అలాంటి ఒక మంచి స్నేహం. వెళ్ళిన తర్వాత ఏమ్రా డల్లుగా ఉండావు అని అడిగాడు. చెప్పాను, నేను నిన్ను మోసం చేశానని చెప్పి మనసుకు బాధ అనిపిస్తుంది. న్యాయాలు ఎలా అయినా ఉండొచ్చు, కానీ మనస్సాక్షి అయితే ఒకటి ఉంటుంది కదా. నా నోటి నుంచి ఒక మాట వస్తే అది కష్టమైనా నష్టమైనా బాధ అయినా ఆ మాటపై నేను నిలబడాలి. కానీ నిలబడాల్సిన నేను ఆ మాటపై నిలబడలేదనేటువంటి మనస్సాక్షి ఇబ్బంది పెడుతుంది కదా అని చెప్పి చెప్పాను. రేయ్, నీకు కష్టం అనిపించింది, నీపై నాకు కోపం వచ్చింది. సరే, ఒక 10 రోజులు గడిచాయి. నాకు అంతకుముందు నువ్వు నాకు ఎన్ని రకాలుగా ఈ సాయం చేస్తుంటావు, దాంతో పోలిస్తే ఇదంతా స్నేహం ముందు డబ్బెంతరా అని చెప్పన్నాడు. అట్లా కొద్దిసేపు మాట్లాడుకున్నాం. మనసు కొంచెం సంతోషం అనిపించింది. నేను మొన్న చెప్పాను కదా, మొన్న ఒక వీడియోలో చెన్నైకి టూర్ ప్లాన్ వేస్తాను అని చెప్పి ఇద్దరు కలిసి దాని గురించి కొద్దిసేపు డిస్కస్ చేశాము. మా ఎస్టిమేషన్ ప్రకారం జూన్ 15వ తేదీ వెళ్ళాలని ప్లాన్ చేశాం. అంటే జూన్ 20వ తేదీ వీడియో వస్తుంది, మా జర్నీ ఎలా జరిగింది అని చెప్పి. 15వ తేదీ వెళ్ళడానికి ఆల్మోస్ట్ ఇద్దరు కలిపి ఒక 3000 రూపాయలు ఖర్చు వేశాం. పెట్రోలు, చిన్న చిన్న ఖర్చులు అన్నీ కలిపి. సరే, చెరొక 1500 పెట్టుకుందామని చెప్పి మాట్లాడుకున్నాం. ఇవన్నీ అయిన తర్వాత ఓపికగా వాడు అట్లా వెళ్ళాడు, నేను ఇట్లా ఇంటికి వచ్చా. ఇంతసేపు ఎట్లా మేల్కొన్నాం కదా, నీళ్ళు వస్తానని చెప్పి నీళ్ళు తీసుకొని పోసా. దో భుజం పైన నీళ్లు మోసాను కదా, ఆ తేమ ఇది. అట్ట తిరిగి తిరిగి చెమటంతా పడుతుంది. అంటే ఒళ్ళు కొంచెం అలిసింది కదా, దానివల్ల చెమట. అలా ఈరోజు చాలా సంతోషంగా ముగిసింది. ఎంతమంది స్నేహితులైనా ఉండొచ్చు, నమ్మకమైన స్నేహాలు దొరకడం చాలా కష్టం. ఎనీవే, ఎలాగో ఈ వీడియోలో స్నేహితుల గురించే ఉంది. ఆ స్నేహంలో ఇలా నా స్నేహం కూడా అట్లా జరుగుతుంది.
నాకున్నటువంటి ఒకే ఒక్క స్నేహితుడు, ఒకే ఒక్క స్నేహితుడు, వాడితో జర్నీ జూన్ 15వ తేదీ, వీడియో జూన్ 20వ తేదీ వస్తుంది. చూద్దాం జర్నీ ఎలా జరుగుతుందో. ఎనీవే, ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you, thank you very much. మనం నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాగా నిద్ర వస్తుంది, నేను ఇంక పడుకుంటాను. కాబట్టి అందరికీ గుడ్ నైట్. మీరు కూడా క్షేమంగా పడుకోండి. Bye, tata, bye bye.